స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేయగలదు అనేది ఇవాళ అనంతపూర్ జిల్లా చెప్తుంది. ఇలాంటి చక్కటి వాతావరణంలో మీరు ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి ఇవాళ ఎందుకు ఎన్డీఏ కూటమిగా ఏర్పడింది అనేది మీకు తెలుసు అనుకుంటా. మొన్ననే వచ్చారు అమిత్ షా గారు, నడ్డా గారు, మోదీ గారు రోజు ప్రసంగిస్తూనే ఉన్నారు. వారంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసేటందుకు వారంతా కూడా ఏకమైనాము. నీతి, నిజాయితీ, దౌర్జన్యాలు వీటన్నిటినీ ఒక చట్టబద్ధంగా ఉండడానికే ఇవాళ మనకు ఈ కూటమి ఏర్పడి రేపు రాబోయే భవిష్యత్తులో విద్యార్థులకు కానీ, యువతకు కానీ, అలాగే స్త్రీమూర్తులకు కానీ, అలాగే మనము రోజు తింటున్న అన్నము రోజు తినాలి అంటే చేయాల్సిన కార్మికులకు, కర్షకులకు, ఎవరికైనా కూడా ఒక మంచి సదవకాశం కావాలి అని అంటే ఎన్డీఏ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతోనే వాళ్ళు పైన ఎంతో ఆలోచించి మూడు త్రిమూర్తుల్లాగా ఒక శక్తివంతంగా ఇవాళ మన రాష్ట్రంలో ఏకమై ముందుకొచ్చారు. వారందరినీ కూడా మనము సహకరించి మీరందరి సహకారంతో స్త్రీ తలుచుకుంటే ఏమీ చేయలేదు అనేది నిరూపించగలగాలి. ఒక ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, కలెక్టర్ కానీ ఎవరైనా కూడా ఒక తల్లి బిడ్డనే. ఆ బిడ్డని పెంచి పెద్ద చేసి ఆ స్థానంలోకి తీసుకుపోయేది ఎవరు అంటే ఒక స్త్రీమూర్తే. అలాంటి శక్తిమూర్తులు ఈరోజు ఇవాళ ఇక్కడ కూర్చున్నారు అంటే రేపు వరప్రసాద్ గారు గెలవబోతున్నారు ఇక్కడ అనేది మీరే తెలియపరుస్తున్నారు.